హలో ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం అలానే అన్న చెల్లెళ్ళ పండగ, రాఖీ పండగ అండ్ ఈ రెండు ఈవెంట్స్కి సంబంధించి మంచి అందమైన లంగా జాకెట్లు, అలానే మనకు వచ్చరికి పట్టు కుర్తాలు అండ్ నెక్స్ట్ వచ్చరికి ధోతి ప్యాంట్స్ అనమాట. అన్నీ కూడా కస్టమైజేషన్ సూపర్ లుకింగ్స్ అండి, చాలా బాగున్నాయి, సంప్రదాయమైన కలర్స్ అనమాట. Very reasonable price. And Guntur Vasavi wholesale cloth మార్కెట్లో షాప్ ఉంటుంది, Jabili readymades. Number of videos ప్రీవియస్లో చేసాము. One thirty five, one thirty six అండి. సింగిల్ తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. వీడియోని మాత్రం అస్సలు ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసరికి Jabili readymades.
Jabili readymades Guntur Vasavi wholesale cloth మార్కెట్లో మనకి షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ అన్న
నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు.
నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు. ఈరోజు మన కలెక్షను
ఈ శ్రావణ మాసం స్పెషల్ అమ్మ పట్టులంగా జాకెట్లు.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా మనం ఈ పట్టులంగాలు ఇచ్చాం, చాలా మంచి రెస్పాన్స్ ఉంది మన వ్యూవర్స్ అందరి దగ్గర నుంచి కూడా. అందువల్ల ఈ ఇయర్ కూడా శ్రావణ మాసం సందర్భంగా ముందు మనం ఈ యాడ్ అయితే వస్తుంది.
సో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అండి.
ఇవి మీకు వన్ ఇయర్ పాప నుంచి టెన్ ఇయర్స్ పిల్లల వరకు దొరుకుతాయి.
సో చక్కగా కస్టమైజేషన్ చేసిన లంగా జాకెట్లు అనమాట. ఇంకా మనం తీసుకొని కుట్టించడము అలా ఏమి ట్రబుల్ లేకుండా చక్కగా డైరెక్ట్ మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ చేసేసి అనమాట. సో లంగా చూస్తున్నారు కదా, లంగా ఇలా ఉంటుంది. విత్ మనకు వచ్చేసరికి లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి వర్క్. అండ్ ఇప్పుడు ఈ స్టైల్ బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి మనకి ఇలా న్యూ లుక్ అనేది క్రియేట్ చేశారు. బ్యాక్ సైడ్ ఎలా ఉందన్న?
బ్యాక్ సైడ్ కూడా మీకు హుక్ సిస్టమ్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ కూడా ఇస్తాడు, నాట్స్ ఇస్తాడు, ప్రాబ్లం ఉండదు.
అండ్ మనకి హుక్స్లు వచ్చినాయి, థ్రెడ్స్ వచ్చినాయి. మనకి ఏంటంటే లంగా కూడా ఏంటంటే మనకి పైన ఇలా బాడీ లాగా కూడా ప్రొవైడ్ చేసి ఇది కాటన్ ఇచ్చారు, కాటన్ ఇచ్చారు.
బాడీ ఇవ్వడం జరిగింది, పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడా కూడా మారదు.
ఇలా మనకి ఏదైతే లంగా కలర్ ఉంటుందో ఆ కలర్కి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. లోపల మనకి లైనింగ్ అయితే ఉందన్నమాట. ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేశారు. ఇది మనకి వచ్చరికి మంచి వంకాయ కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు జాబిలీ రెడీమేడ్స్. అండ్ మనకి వచ్చేసరికి మంచి pink, light baby pink shade, pastel.
Digital
ఇప్పుడు బాగా పేస్టల్స్ కూడా ట్రెండ్ ఉన్నాయి, ఫుల్ ట్రెండ్ ఉందండి పేస్టల్ కూడా.
ఇది రేట్ మెన్షన్ చేద్దాము.
ఆ ప్రైస్ అన్న
మనం ఇది ఫస్ట్ చూసింది అయితే మనం సెవెన్ నైంటీ నైన్ పడుతుంది, seven double nine with free shipping తోటి.
సెవెన్ డబల్ నైన్ ఈ piece,
కస్టమర్లకి ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ ఏంటంటే మనం seven double nine with free shipping.
free shipping.
జనరల్గా ఏంటంటే Shipping అదనంగా తీసుకుంటాం. ఇప్పుడు శ్రావణ మాసం మన ఆఫర్గా ఉండాలి కాబట్టి కస్టమర్ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నాం.
సో ఫ్రీ షిప్పింగ్లో మీకు వచ్చరికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైగా ఫ్రీ షిప్పింగ్ అండి.
తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది ఫ్రీ షిప్పింగ్.
ఈ ఈ డిజైన్ ఏ సైజు వాళ్ళకన్నా
వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ పిల్లల వరకు ఉంటాయి.
సేమ్ ఇదే కలర్ ఉందా?
సేమ్ కలరే ఉంటుంది, వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ లోపు.
సో ఇదే కలర్ మీకు వన్ ఇయర్ నుంచి అంటే one year, two year, three years అలా మనకి ఒక సంవత్సరం పాప నుంచి టెన్ ఇయర్స్ పాప వరకు ఎవరికైనా ఇద్దరికి ఒకటే లాంటి కలర్ తీసుకోవాలన్నా, ముగ్గురికి ఒకటే లాంటి కలర్ తీసుకోవాలన్నా మీకైతే చక్కగా బాగా పర్ఫెక్ట్గా అయితే సూట్ అవుతుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ మనకి free shipping.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
And second colour వచ్చేసరికి మంచి పేస్టల్ చార్ట్ అయితే వచ్చిందనమాట. మంచి బేబీ ఆనియన్ పింక్ షేడ్ అయితే వచ్చింది. పేస్టల్స్ కూడా ఫుల్ డిమాండ్ అయితే ఉందండి. ఇవి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటుందన్న?
ఇది కూడా సేమ్ వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ పిల్లల వరకు.
One year to ten years వరకు ఉంటుంది. ఇది ప్రైస్
ఇది వచ్చేటప్పటికి టెన్ నైంటీ నైన్ అమ్మ, Thousand double nine పడుతుంది.
thousand double nine.
అన్న, ఏ ఇయర్ పాపకైనా ప్రైస్ అంతే ఉంటుందా?
లేదమ్మా, ఇది వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఒక మీకు ఒక హండ్రెడ్ డౌన్ వస్తుంది నేను చెప్పే రేటుకి. ఇప్పుడు ఇదంతా కూడా సిక్స్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి నేను చెప్పే కాస్ట్.
ఓకే. సో ఇప్పుడు ఇది ఏడు వందల తొంభై తొమ్మిది అనేది ఆరేళ్ల నుంచి పదేళ్ల లోపు.
వన్ టు ఫైవ్కి హండ్రెడ్
అదే ఇదే ఫ్రాక్ మీకు వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు కావాలంటే కొంచెం ప్రైస్ తగ్గుతుంది, హండ్రెడ్ తగ్గుతుంది.
హండ్రెడ్ తగ్గుతుంది.
ఇది కూడా మనకి థౌజండ్ డబల్ nine అనేది ఆరు ఆరేళ్ల నుంచి పదేళ్ల లోపు.
సిక్స్ నైంటీ నైన్
వన్ టు ఫైవ్ ఇయర్స్ అయితే మీకు త్రిబుల్ నైన్ పడుతుంది.
అంతే, హండ్రెడ్ తగ్గుతుంది. సేమ్ మళ్ళీ ఇదొక ఇదొక మోడల్
సో ఎనదర్ కలర్ వచ్చరికి మంచి కనకాంబరం షేడ్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది.
కాపర్ జరీ వస్తుంది.
విత్ మనకి వచ్చరికి ఇది కాపర్ ప్యాటర్న్ అనమాట. చాలా ట్రెండింగ్గా చాలా బాగుంది. ఇది పీస్ ప్రైస్ ఎంత పడుతుందన్న?
ఇది వచ్చేటప్పటికి seven double nine
Seven double nine పడుతుంది సిక్స్ టు టెన్ ఇయర్స్ పాపలకి.
టెన్కి.
అదే మీకు ఇది వచ్చేసరికి వన్ టు ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకైతే ఒక హండ్రెడ్ తగ్గుతుంది. అప్పుడు six double nine free shipping వస్తుంది.
రైట్.
విత్ మనకి బాడీ ఫ్రాక్ ఉంటుంది. అలానే మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కడితే లుక్ ఇదనమాట. పాపకి బ్యాక్ సైడ్ షేప్ కూడా బాగుంటుంది. అండ్ మనకి పట్టు ఫ్యాబ్రిక్ లో చక్కగా కస్టమైజేషన్ చేసి మీకు జాబిలీ రెడీమేడ్స్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. ఇవి ఎవరైనా వన్ టు టెన్ ఇయర్స్ ఇలా హోల్సేల్ గా ఎవరైనా తీసుకోవాలంటే వేరే ప్రైస్ ఉంటుందా అన్న?
ఇది ప్రజెంట్ అయితే హోల్సేల్ లేదమ్మా, ఇది సేమ్ చెప్తున్నాను, ఆన్లైనే లిమిటెడ్గా ఉంది స్టాకు.
Online.
కస్టమర్లకి బాగా అడుగుతున్నారని తెప్పించాం మనం ఇవి.
Okay okay.
ఇవి ప్రజెంట్ అయితే లిమిటెడే.
So Kalamkari
wholesale కావాలి అనుకున్న వాళ్ళు చెప్తే ఒక వన్ వీక్లో ఏర్పాటు చేయగలుగుతాను నేను కూడా.
ఏర్పాటు చేయగలుగుతారు. ఎందుకంటే వినాయక చవితి వస్తుంది, కొంచెం ఇలాంటి వీళ్ళ దగ్గర ఎవరైనా పెట్టుకోవాలి అంటే మనం పీసులు ఏమైనా బల్క్గా తెప్పించగలుగుతామా?
దానికోసం తెప్పించిస్తాను. ఆర్డర్ కావాలనుకుంటే మాకు వన్ వీక్ ముందు చెప్పగలిగితే చాలు.
ఓకే అన్న.
సేమ్ ఇది ఒకటి ఆర్ట్ ఆర్ట్ డిజైన్ మీదే
మంచి పెన్ కలంకారీ ఆర్ట్ డిజైన్ వచ్చింది.
పెద్ద బార్డర్ వస్తుంది.
బిగ్ బిగ్ బార్డర్ అండి. మంచి లైట్ శనగపిండి కలర్ కి మనకి పింక్ కలర్ కలర్ అయితే వచ్చింది అనమాట. బిగ్ బార్డర్. ఇందులో కూడా వన్ టు టెన్ ఇయర్స్ ఉన్నాయా? వన్ to ten years ఉన్నాయి.
అవునమ్మా, ఇది కూడా అంతే same one to ten.
Price ఎంత పడుతుందన్న?
ఇది టెన్ డబల్ నైన్ అమ్మా.
Ten double nine, thousand double nine. So six to అప్పుడు మామూలుగా one to five years triple nine.
Six to ten years. One to five అంటే Triple నైన్లో వచ్చేస్తుంది.
Okay. So one more colour and చాలా బాగున్నాయండి. అలా ఇవే కాదు, మీరు చూసారు అంటే మంచి పెద్ద అంటే పెద్ద పాపలకి కూడా మనకి వచ్చరికి కస్టమైజేషన్ లుక్ కానీ, లెహంగా స్టైల్ కానీ, క్రాప్ టాప్స్ ఇలా one minute sari style. And ఇంకా చిన్న పిల్లలకి చూడండి ఎంత బుజ్జి బుజ్జి ఫ్రాక్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. అలానే ఇవన్నీ కూడా సూపర్ అండి. అలా మనకి జీరో సైజ్ నుంచి బర్త్డే ఫ్రాక్స్ కానీ, ఇలా మనకి వెస్ట్రన్ వేర్ కానీ, అండ్ అలానే బాబులకు కూడా సూట్ కానీ, అండ్ కోట్ మోడల్ డిజైన్స్ కానీ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. తప్పకుండా మీరైతే మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని జాబిలీ రెడీమేడ్స్కి అయితే విజిట్ చేయండి. సో ఇదేంటన్నా?
ఇది ప్యూర్ జకార్డ్ వస్తుంది, పట్టులోనే జకార్డు పైథానీ బార్డర్ వస్తుంది. స్టిచ్చింగ్ చాలా హెవీగా ఉంటుంది క్వాలిటీ కూడా.
చాలా హెవీ ఉంది అసలు, యాక్చువల్లీ చాలా బాగుంది కూడా. విత్ మనకి లుక్ కూడా సూపర్ ఉంది. అండ్ మీరు కనుక గమనిస్తే ప్రతి లంగా బ్లౌజ్కి మనకి లంగా దగ్గర ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో అదే ఫ్యాబ్రిక్తో మనకైతే బార్డర్ అనేది ఇచ్చారు. రియల్లీ నైస్ అండి. చక్కగా మిషన్ల దగ్గరికి తిరగకుండా అంటే అన్ని మనము స్ట్రెస్ తీసుకోకుండా మనకి చక్కగా ఇలా కస్టమైజేషన్ చేస్తే మాత్రం నిజంగా బిజీ లైఫ్లో ఫుల్ సపోర్టివ్గా ఉంటుంది. అన్న, ఈ పీస్ ప్రైస్ తెలుసుకుందామన్నా.
ఈ ప్రైస్ వచ్చేటప్పటికి నీకు లెవెన్ డబల్ నైన్ అమ్మా.
లెవెన్ డబల్ నైన్ పడుతుంది. Six to ten years మనకి వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి.
ఏది six to ten
వన్ టు ఫైవ్ వచ్చేసరికి మనకి థౌజండ్ డబల్ నైన్ పడుతుంది.
right,
with మీకు వచ్చేసరికి ఈరోజు ఏమి ఆర్డర్ ప్లేస్ చేసినా మనకి Free shipping ఉంటుందన్నమాట.
free shipping.
సో వన్ మోర్ బ్యూటిఫుల్, చాలా బాగుందండి. మంచి gold and pink, full demand క్రేజీగా ఉంది కాంబినేషన్ అయితే. మంచి అంటే క్వైట్ కాంట్రాస్ట్ కలర్లో మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుందండి లుక్ అయితే మాత్రం. ఇది కూడా వన్ టు టెన్ ఇయర్స్ ఉందన్న.
ఇది కూడా same one to ten.
Okay, ఎంత పడుతుంది?
ఇది అంతే ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది.
ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది.
అది వన్ టు ఫైవ్ అయితే లెవెన్ డబల్ నైన్ పడుతుంది.
చాలా బాగుందండి అసలు. ఓకే, వన్ టు ఫైవ్ అవునన్నా.
ఇది ప్యూర్ కోరా పట్టు వస్తుందమ్మా, ఇమిటేషన్ కాదు, క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. మీరు అది కూడా చూసుకోండి.
ఓకే.
కాస్ట్ అని అనుకోవద్దు, బయట తీసుకోవాలంటే రెండు వేలు పైనే ఉంటాయి. మనం స్టిచ్ చేపిస్తే చాలా అవుతుంది దీని కాస్ట్
విత్ మనం లోపలంతా లైనింగ్ అండ్ మనకి ఇక్కడ పైన బాడీ వేసి ఇచ్చేసారు. అలానే మనకి వచ్చరికి జాకెట్కి లైనింగ్ అండ్ బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. One thirty seven one thirty eight shop numbers వచ్చేసరికి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ ఏంటనేది కూడా చూద్దాము.
వస్తుందమ్మా.
సో నెక్స్ట్ అన్నా
పట్టులోనే కంచిలోనే పైతానీ బార్డర్ ఇది.
మంచి పికాక్ బ్లూ అండి. బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్. ఎన్ని వెస్ట్రన్స్ వేసినా, ఎంత బర్బీ ఫ్రాక్ లాంటివి వేసినా చిన్న చిన్న పిల్లలు ఆడపిల్లలు లంగా జాకెట్లు వేసుకుంటే క్యూట్నెస్ వేరు అసలు.
ఈ శ్రావణ మాసం ముచ్చటగా మనకి లక్ష్మీదేవి ఇంట్లో తిరిగినట్టే ఉండాలంటే ఇట్లానే ఇలానే ఉండాలి.
వావ్, నైస్.
లంగా జాకెటే బాగుంటాయి. కస్టమర్లు అందరూ కూడా కంపల్సరీగా మిస్ చేసుకోవద్దమ్మా ఎవరు కూడా.
ప్రైస్ అన్నా
ఇది వచ్చేటప్పటికి కేవలం seven double nine.
Seven double nine only.
ఇది ఓన్లీ సెవెన్ డబల్ నైన్.
చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి.
మళ్ళీ వన్ టు ఫైవ్ అయితే సిక్స్ డబల్ నైనే పడుతుంది.
సిక్స్ డబల్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మళ్ళా.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళీ జాగ్రత్తగా చూసుకోండి, సెలక్షన్ అయితే ఫాస్ట్గా చేసుకోండి మేడం, ఎక్కువ టైం లేదు. యాక్చువల్గా టూ డేస్ బిఫోర్ ఇవ్వాల్సింది, మనకి ప్రొడక్షన్ లేట్ అవడం వల్ల మనం మీకు లేట్ అవుతుంది.
నిజంగా ఒక రేంజ్లో అయితే రేట్లు ఇచ్చేసారు తక్కువ తక్కువకి.
అది ఎప్పుడో ఇవ్వాల్సిన ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే అన్న. మన ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు గమనిస్తే జాబులీ రెడీమేడ్స్ నుంచి మనం వీడియోస్ అయితే చాలా చేసాం. యాక్చువల్లీ షాప్లోకి రాగానే కూడా ఒక కస్టమర్ మనల్ని పలకరించారు. సో బ్యూటిఫుల్ పీచ్ అండి, మనకి వచ్చరికి పింక్ కలర్ బాగుంది.
హెవీ జకాట్ వస్తుంది క్వాలిటీ కూడా
హెవీ జకాడ్ వచ్చిందన్న, అంత రంకట్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు, సూపర్గా ఉంది. ఇది కూడా one to ten years available అన్న.
సేమ్ అమ్మా, ఇది కూడా
సేమ్ ఎంతన్నా? Five six to ten
six to ten వచ్చి ట్వెల్వ్ డబల్ నైన్ అమ్మా.
twelve double nine. One to five వచ్చేసరికి మనకి eleven double nine.
One eleven double nine with free shipping. మళ్ళీ
Super అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ మర్చిపోవద్దండి. మనం రాసి పెడదాము టైటిల్లో ఫ్రీ షిప్పింగ్ అని. సో చక్కగా సింగిల్ కూడా ఆప్షన్ ఉంది, సింగిల్ ఆప్షన్ కోసం మనమైతే పెట్టామన్నమాట.
మగ పిల్లలకు కూడా కంపల్సరీగా రేపు మనకి వినాయక చవితి వస్తుంది, ఏదైనా అకేషన్ పరంగా మనకు కావాలనుకున్నా కూడా పట్టు పంచాను ధోతి రెండు ఉంటాయి వీటిలో మీకు.
సో పాపలకే కాదు బాబుల కలెక్షన్ కూడా ఫుల్, అంటే సంప్రదాయంగా ట్రెడిషనల్గా ఇప్పుడు ప్రెసెంట్ అయితే షేర్ చేస్తున్నాం. కానీ జీరో సైజ్ నుంచి మనకు వచ్చేసరికి టీ షర్ట్స్ నిక్కర్స్ కాడ నుంచి ఫుల్ స్టాక్ ఉంటుంది. కానీ ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ అనేది షేర్ చేస్తున్నాము మనకి పట్టులో అన్నమాట.
ఈ వీడియోలో
ఓకే అన్న, చిన్న పాకెట్ వచ్చింది విత్ మనకు వచ్చేసరికి ఇలా కాలర్ నెక్ వచ్చేసేసి రౌండ్ నెక్, మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్.
ఇది
కింద ఏంటనేది చూద్దాం. బాటమ్ ఆఫ్ the ధోతి.
కింద ధోతి వస్తుంది.
అది అంటే కట్టుకోవడానికి ఇంక సఫర్ అవ్వకుండా చక్కగా రెడీమేడ్ పట్టు ధోతి అనమాట.
ధోతి విత్ కుర్తా వచ్చేస్తుంది.
వెరీ నైస్ అన్న, చాలా బాగుంది. ఇలాంటి కాంబినేషన్స్ తీసుకొని పిల్లలకి వేస్తే ఎంత బాగుంటారో చూడండి అసలు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగుందండి.
మనకి
పాపలతో పాటు మీ బాబులకి కూడా ఫుల్ స్టాక్ సంప్రదాయంగా ఇక్కడైతే మీకు జాబిలీ రెడీమేడ్స్లో ఫుల్ స్టాక్. అన్న, ఇది ఏ ఇయర్స్ నుంచి ఏ ఇయర్స్ వరకు ఉందన్న?
ఇవి same one to twelve years పిల్లల వరకు ఉంటాయి దీంట్లో.
వన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయా?
మనకి పంచ టైప్ వచ్చేటప్పటికి సంవత్సరం బాబు నుంచి కూడా పన్నెండు ఏళ్ళ పిల్లల వరకు ఉంటాయి.
ఓకే, ఇది కలర్ ఆప్షన్ ఉంటుంది.
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. వైట్ లక్స్ గ్రీన్ వస్తుంది, ఇంకోటి గోల్డ్ కలర్ వస్తుంది.
ఓకే అన్న.
కింద ధోతి అయితేనేమో పట్టు
పట్టు అంటే ఇది రామా గ్రీన్ వచ్చింది కాబట్టి ఆ రిలేటెడ్గా కలర్ ఇచ్చారు అన్న.
ప్లెయినే వస్తుంది. దీనికి బార్డర్ అది ఇస్తాడు మనకి.
ఇప్పుడు ఇది వన్ టు టెన్ ఇయర్సా?
వన్ టు టెన్ ఇయర్స్ పిల్లలకి వస్తుంది.
Price
price వచ్చేటప్పటికి అప్రాక్స్ నైన్ నైంటీ నైన్ పడుతుంది.
nine ninety nine, triple nine పడుతుంది.
Nine ninety nine triple nine పడుతుంది.
ఇది ఏమైనా మళ్ళీ ప్యూర్ పట్టు.
ఇవి ప్యూర్ పట్టమ్మ, ఇది ఇమిటేషన్ కాదు, ప్యూర్ పట్టు.
ఇది మొత్తం వన్ టు టెన్ ఇయర్స్కి ఒకటే ప్రైజ్ అన్న?
వన్ టు టెన్కి ఒకటే size.
ఒకటే Price, shipping additional.
Shipping free. ఇది కూడా ఫ్రీ షిప్పింగే, ఇది కూడా ఫ్రీ షిప్పింగే ఇచ్చారు.
Shipping free shipping. మరి ఇది ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు అన్నా?
Same one to twelve.
One to twelve years. Price అన్నా?
Price వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ పడుతుంది, free shipping.
Triple nine free shipping. So two pieces మనకి సేమ్ ప్రైస్ అయితే చెప్పారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఎల్లో ఎల్లో ఉందా?
ఇంకోటి గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ ఒకటి వస్తుంది
గోల్డ్ కలర్ ఉంది. ఇది కూడా వన్ టు టెన్ ఇయర్సా?
సేమ్
త్రిబుల్ నైనే పడుతుంది.
అంతే సేమ్
ఓకే అన్న. Jabili readymades, Guntur Vasavi wholesale cloth market అండి. Shop numbers one thirty five, one thirty six.
one thirty six.
Okay అన్న.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు పట్టుకు సంబంధించిన వీడియో ఇచ్చామండి. రేపు మళ్ళీ మీకు ఇంకా ఏదన్నా మ్యారేజ్ పర్పస్గా కానీ అకేషనల్గా కావాలి అనుకుంటే హెవీ హెవీ వర్క్స్ డిజైన్స్ అయితే వచ్చి ఉన్నాయి బేళ్ళు. కాబట్టి ఇవాళ ఉన్న బిజీ వల్ల అవి మీకు ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాం. రేపైతే కంపల్సరీగా ఇంకో వీడియోలో మంచి వర్క్లో పార్టీ వేర్తోనే కలుద్దాం కంపల్సరీగా.
Thank you so much అన్న.
తప్పకుండా అయితే గుంటూరు అయితే మాత్రం షాప్కి విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి మాత్రం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ ఫ్రీ షిప్పింగ్ అవకాశాన్ని మాత్రం కంపల్సరీగా అందరూ ఉపయోగించుకోండి. శ్రావణ మాసం సందర్భంగా మీరిచ్చే పుషింగ్ అనేది మాకు చాలా అవసరం ముందర. అందువల్ల మేము మీకు దగ్గరగా అప్రోచ్ అవ్వడం కోసం ఈ ఫ్రీ షిప్పింగ్ పెట్టడం జరిగిందమ్మా. అందరూ కంపల్సరీగా లోకల్ వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా?
షూర్ అన్న, తప్పకుండా మీరు ఇచ్చే ప్రైస్కి తప్పకుండా మన వాళ్ళైతే వస్తారు అన్న. మాకు ఇంకొకసారి షాప్ అడ్రస్ చెప్పండి అన్న.
షాప్ షాప్ మన షాప్ వచ్చేటప్పటికి జాబిలీ రెడీమేడ్స్ అమ్మ, వాసవి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు.
ఓకే అన్న, thank you so much అన్న.